ఈ పూజ నార్మల్ సమయంలో కూడా పర్సనల్గా ఎవరైనా చేయించుకుంటారా అని అంటే చాలామంది చేయించుకుంటారు. ఈ పూజ నిత్య వజ్రేశ్వరీ దేవి పూజ అంటారు. ఇలా నిమ్మకాయలతో ప్రత్యంగిరీ తంత్ర విధానంలో చేసేటటువంటిది. పూర్తి వీడియో మీకు యూట్యూబ్లో ఈ వీడియో లింక్లో పెట్టడం జరుగుతుంది, చూడవచ్చు. విషయానికి వస్తే ఈ పూజ అనేటటువంటిది గ్రామ బంధన అనేటటువంటి ఎవరికన్నా జరిగి ఉంటే దానికి విరుగుడుగా ఈ పూజని నిర్వహిస్తూ ఉంటారు తాంత్రిక విధానంలో. గ్రామ బంధన అంటే ఒక జైలు లాంటి జీవిత విధానం. ఆ గ్రామంలో ఉంటేనే వాళ్ళు క్షేమంగా ఉంటారు. గ్రామం దాటి అంటే పొలిమేర దాటి వేరే ఊరికి వెళ్ళాలని వెళ్ళారు అని అంటే గనక వాళ్ళకు అనేకమైనటువంటి సమస్యలు చుట్టుముట్టేటట్టుగా జరిగేటటువంటి విధానం. దీన్నే స్రష్ట దిగ్బంధన అంటారు. అష్టదిగ్బంధనలు వేరు, స్రష్ట దిగ్బంధన వేరు. ఈ బంధన వేయాలంటే గ్రామానికి ఆరు దిక్కులు ఆరు విధములైనటువంటి అసుర విధానముతో ఉన్నటువంటి బంధన ఒక వ్యక్తి పైన వేస్తే ఆ వ్యక్తి ఆ గ్రామంలో మాత్రమే సంతోషంగా ఉంటాడు. పొలిమేరు దాటాడు అంటే అంతే.